గత మల్లారెడ్డి హాస్పిటల్ తరఫు నుంచి గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మంచి ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాం. సో ఇది ఇంకా ఎక్కువ మంది ప్రజలకు తెలిసి వాళ్ళు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే మల్లారెడ్డి హాస్పిటల్లో అంటే ఫ్రీ ఓపీడీ అంటే ఎవరైనా సరే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా వాళ్ళ పేరు చెప్పేసి ఫోన్ నెంబర్ చెప్పేసి వాళ్ళు ఓపీడీ కార్డు తీసుకోవచ్చు. ఏ డిపార్ట్మెంట్ కైనా చూపించవచ్చు. అంటే ఆబ్స్టెట్రిక్స్ కానీ, పీడియాట్రిక్స్ కానీ, కంటి ఐ చెకప్ కానీ అట్లాంటిది ఏదైనా వాళ్ళు చేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ వాళ్ళకి సర్జరీ అవసరమైతే వాళ్ళు డాక్టర్స్ రికమెండ్ చేస్తే వాళ్ళు అడ్మిషన్ అడ్మిషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్స్ కానీ, బెడ్ ఛార్జెస్ అవన్నీ లేకుండా, ఆపరేషన్ ఛార్జెస్ లేకుండా వాళ్ళకి ఆపరేషన్ కూడా చేసి పంపించడం జరుగుతుంది. అంటే నేను అనేది మల్కాజ్గిరి అనే కాదు, మేము అంటే మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి ఈ సర్వీస్ ఉంది. ఇంకా ఎక్కువ మంది ప్రజలకి తెలిస్తే వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవచ్చని చెప్పడం జరుగుతుంది. యా, బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను మా మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి నేను కంటెస్ట్ చేస్తాను. ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ. అంటే మా ఫాదర్ కూడా మల్లారెడ్డి గారు కూడా ఇంతకుముందు చేయడం జరిగింది, దాంతో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు కూడా చేయడం. అదేవిధంగా మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను బ్యాకప్గా మా ఫాదర్కి సపోర్టింగ్గా మొత్తం కూడా తిరగడం జరిగింది. మొత్తం పాదయాత్రలు కానీ, అదేవిధంగా మా సొంత మల్లారెడ్డి ట్రస్ట్ నుంచి ఎన్నో మెడికల్ క్యాంప్స్ కానీ, మళ్ళీ అదేవిధంగా సీసీ రోడ్స్ కానీ, టెంపుల్స్ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చేసాం. సో ఇంకా ఈ అవకాశం ఇస్తే ఇంకా బాగా చేయగలుగుతాం. అంటే సెంట్రల్లో నుంచి నేను చెప్పాను కదా ఇంత కంటోన్మెంట్ నుంచి సర్వీస్ ఛార్జ్ అనేది అంటే మన సెంట్రల్ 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 గవర్నమెంట్ మన లోకల్ కంటోన్మెంట్ బోర్డుకి ఇవ్వాలి ఎవ్రీ ఇయర్. సో ఆ కంటోన్మెంట్ బోర్డ్ని అది రిప్రజెంట్ చేస్తే కానీ వాళ్ళు ఇయ్యరు. సో అది ఖచ్చితంగా రిప్రజెంట్ చేసి చేస్తాను. మళ్ళీ మల్కాజ్గిరిలో రైల్వే క్రాసింగ్ ఉన్నాయి, బ్రిడ్జెస్ కానీ, అంటే ఒక half an hour one hour waiting period అవుతుంది ఒక్కొక్క రైల్వే క్రాసింగ్ దగ్గర. సో అండర్ పాస్ బ్రిడ్జెస్ కానీ అక్కడ స్పెషల్గా మనం చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ గే గేట్ క్లోజర్ ఇష్యూస్ ఉన్నాయి మల్కాజ్గిరిలో కంటోన్మెంట్ ఏరియాలో. ఏదంటే మిలిటరీ ఏరియా కానీ సిక్స్ కాగానే వాళ్ళు క్లోజ్ చేయడము, రిస్ట్రిక్ట్ చేయడము, అవన్నీ ఆ సివిలియన్స్ మళ్ళీ మిలిటరీ వాళ్ళ మధ్యలో కొద్దిగా క్లాషెస్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో అవన్నీ రిజాల్వ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి హెచ్ఎంటీ ఇష్యూ ఉంది కుత్బుల్లాపూర్లో. మళ్ళీ ఐడిపిఎల్ మన ఏదైతే మన ఫార్మా ఇండస్ట్రీ ఉండింది ఇంతకుముందు, అవన్నీ మూతపడిపోయినాయి. సో అట్లీస్ట్ వాళ్ళని బయటికన్నా తీసేయడం, ఆ ల్యాండ్ని మన స్టేట్ గవర్నమెంట్ కన్నా అప్పచెప్తే ఏదన్నా వేరే డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ ఖచ్చితంగా ఇవన్నీ చేస్తానని హామీ ఇస్తున్నాను.